Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలంలో శుభములు తెలియజేస్తూ ఆ, హ్యాపీ క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆ, చిన్న వాక్యము చదువుకుందాం. ఆ, లూకా సువార్త రెండో అధ్యాయం పదవ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, ఆ సంతోషం, సమాధానం అది ప్రతి ఒక్కరు పొందుకుందురుగాక. దేవుడు ఈ మాటను దీవించునుగాక. మరొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆ, చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. కృప చూపి కనికరించి అద్భుతం చేసేందుకు వందనాలు నాయన. ఈ యొక్క ఆ, ప్రభా ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరాన్ని అయ్యా ఈ భూమి మీద ఉన్న ప్రజలకు నువ్వు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో నాయన మరి ప్రభా ఆ, గడుపుతున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. బలమైన నీ ఆత్మ కుమ్మరించి మీరు మాత్రం మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ నాయన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని. అయా అనారోగ్యంతో ఎవరున్నా ముట్టండి, తాకండి, స్వస్థపరిచి మంచి ఆరోగ్యముతో నింపి అయా సమాధానం, శాంతిని మీరు దయచేయమని, మీరు మాత్రం మహిమ తెచ్చుకోమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord.